తెలంగాణ రాష్ట్రంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. 2024-25 విద్యా సంవత్సరానికి గాను వచ్చే ఏడాది 2025లో 10వ తరగతి పరీక్షలు మార్చి నెలలో జరగబోతున్నాయి. అందుకు సంబంధించినటువంటి పరీక్షల షెడ్యూల్ను తెలంగాణ ప్రభుత్వము విడుదల చేసింది. అంటే ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసినటువంటి నేపథ్యంలో తెలంగాణ విద్యార్థులు మరి మాకెప్పుడు ఎగ్జామ్స్ నిర్వహిస్తారు అని ఆతృతగా ఎదురుచూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈరోజు అంటే గురువారం నాడు పరీక్షల షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. తెలంగాణలో 10వ తరగతి పరీక్షలు వచ్చే ఏడాది అంటే 2025 మార్చి 21 నుంచి 2025 ఏప్రిల్ 4వ తారీఖు వరకు పరీక్షలు జరగబోతూ ఉన్నాయి. సో ప్రధాన పరీక్షలు అంటే ప్రధాన సబ్జెక్టులకి మధ్యలో ఒకరోజు చదువుకోవడానికి గ్యాప్ ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం నుంచి కూడా అంతకుముందు పేపర్ 1, పేపర్ 2 ఉండే, కానీ కరోనా తర్వాత వాటిని కుదించి ఒక్కొక్క సబ్జెక్టుకు ఒక్కొక్క ఎగ్జామ్ మాత్రమే నిర్వహించుతున్న సంగతి మనకు అందరికీ తెలిసిందే. సో షెడ్యూల్ చూసినట్లయితే యాక్చువల్లీ ఎగ్జామ్స్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి 12:30 అంటే 3 అవర్స్ ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. సో 9:30 నుంచి 12:30 వరకు జరగబోతుంది. సో మార్చి 21, 2025 శుక్రవారం నాడు మొదటి ఎగ్జామ్ జరగబోతుంది. అది ఫస్ట్ లాంగ్వేజ్. ఫస్ట్ లాంగ్వేజ్ అంటే తెలంగాణలో దాదాపుగా 90 to 95% తెలుగుని ఫస్ట్ లాంగ్వేజ్గా చూజ్ చేసుకుంటారు కాబట్టి తెలుగు ఎగ్జాము మార్చి 21, 2025 శుక్రవారం నాడు జరగబోతుంది. ఆ తర్వాత మరుసటి రోజు అంటే మార్చి 22, 2025 నాడు అంటే శనివారం నాడు సెకండ్ లాంగ్వేజ్గా ఎక్కువ మంది హిందీనే చూజ్ చేసుకుంటారు. సో ఆ ఎగ్జాము మార్చి 22, 2025 శనివారం నాడు హిందీ ఎగ్జామ్ జరగబోతుంది. ఆ తర్వాత ఒకరోజు గ్యాప్ ఇవ్వడం జరిగింది మార్చి 23వ తారీఖు. మార్చి 24, 2025 మండే రోజు థర్డ్ ఎగ్జామ్, అంటే అంతకుముందు సండే వచ్చింది కాబట్టి గ్యాప్ వచ్చింది ఆటోమేటిక్గా. సో ఇంగ్లీష్ ఎగ్జామ్కి ఒక రోజు గ్యాప్ వచ్చింది. థర్డ్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీషే ఉంటుంది. సో మార్చి 24 సోమవారం నాడు ఇంగ్లీష్ పరీక్ష జరగబోతుంది. ఇక ఆ తర్వాత మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ కూడా ఒకరోజు గ్యాప్ వచ్చింది. మంగళవారం నాడు గ్యాప్ వచ్చింది కాబట్టి బుధవారం మార్చి 26, 2025 బుధవారం నాడు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. ఆ తర్వాత సైన్స్ ఎగ్జామ్ మళ్ళీ ఒకరోజు గ్యాప్ ఇవ్వడం జరిగింది సైన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ కావడానికి. సో మార్చి 28, 2025 ఫ్రైడే రోజు అంటే శుక్రవారం రోజు సైన్స్ పేపర్ 1 పార్ట్ 1 అంటే ఫిజికల్ సైన్స్ ఎగ్జామ్ జరగబోతుంది. ఈసారి physical science, biological science exam రెండింటిని కూడా వేరువేరు ఆ రోజులలో నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఈ రెండు పేపర్లను కూడా అంటే పార్ట్ 1, పార్ట్ 2 ఈ రెండింటిని కూడా ఒకే రోజు కొద్దిపాటి గ్యాప్ ఇచ్చి ఆ రెండు ఎగ్జామ్స్ను నిర్వహించడం వల్ల కాస్త ఎగ్జామ్ నిర్వాహకులకు కానీ తర్వాత పరీక్ష రాసే విద్యార్థులకు కానీ ఇబ్బందిగా ఫీల్ అయినట్లు గమనించడం జరిగింది. అందుకని ఈ రెండు ఎగ్జామ్లు కూడా వేరువేరు రోజులలో నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం భావించడం జరిగింది. ఫ్రైడే మార్చి 28వ తారీఖు ఫిజికల్ సైన్స్, మార్చి 29 సాటర్డే రోజు బయాలజికల్ సైన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. సో ఫిజికల్ సైన్స్కి బయాలజికల్ సైన్స్కి మధ్య గ్యాప్ ఏమైతే ఇవ్వలేదు. ఫిజికల్ సైన్స్కి ఒకరోజు గ్యాప్ రావడం జరిగింది. But physical science, biological science రెండు వెంట వెంటనే అంటే మరుసటి రోజుల్లోనే నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత ఏప్రిల్ 2వ తారీఖు 2025 బుధవారం నాడు సోషల్ స్టడీస్ ఎగ్జామ్ జరగబోతుంది. సో సోషల్ స్టడీస్ ఎగ్జామ్కి 2 రోజుల గ్యాప్ వచ్చింది. మార్చి 30, ఆ తర్వాత ఏప్రిల్ 1, ఈ 2 రోజుల గ్యాప్ రావడం జరిగింది. సోషల్ స్టడీస్కి 2 డేస్ గ్యాప్ రావడం జరిగింది. విద్యార్థులు చక్కగా ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక దీంతో ప్రధాన పరీక్షలు ముగుస్తాయి. ఆ తర్వాత వొకేషనల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఏప్రిల్ 3వ తారీఖు థర్స్డే రోజు main language part 1 vocational course main language part 1. ఆ తర్వాత ఆ మరుసటి రోజు అంటే ఏప్రిల్ 4, 2025 ఫ్రైడే రోజు ఆ main language paper 2 vocational course వాళ్ళకి నిర్వహించడం జరుగుతుంది. దీంతో ఏప్రిల్ 4 తోటి 10వ తరగతి పరీక్షలు ముగుస్తాయి తెలంగాణ రాష్ట్రంలో. సో ప్రధానమైనటువంటి పరీక్షలు వచ్చేసి మనకి మార్చి 21 నుంచి అంటే తెలుగు ఎగ్జామ్ నుంచి ఏప్రిల్ 2వ తారీఖు అంటే సోషల్ ఎగ్జామ్ తోటి కంప్లీట్ కావడం జరుగుతుంది. సో ఇది తెలంగాణ రాష్ట్రంలో 10వ తరగతి విద్యార్థులకు నిర్వహించబోయేటటువంటి ఎస్ఎస్సి యాన్యువల్ ఎగ్జామ్ యొక్క time table. So time table వచ్చింది కాబట్టి ఇక విద్యార్థులందరూ కూడా కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టుగా భావించి వాళ్ళ యొక్క ప్రిపరేషన్ని మరింత ఉధృతంగా కొనసాగించేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇంత ముందుకు చెప్పుకున్నట్లుగా ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి 12:30 వరకు 3 అవర్స్ ఉంటుంది. అయితే సైన్స్ ఎగ్జామ్ మాత్రము రెండు వేరువేరుగా ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ వేరువేరుగా నిర్వహిస్తున్నారు కాబట్టి ఫిజికల్ సైన్స్కి ఒక 1.5 అవరు, బయాలజికల్ సైన్స్కి ఒక 1.5 అవర్ ఉంటుంది. అంటే ఫిజికల్ సైన్స్ మార్నింగ్ 9:30 నుంచి 11 వరకు జరుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు బయాలజికల్ సైన్స్ 9:30 నుంచి 11 వరకు జరుగుతుంది. సో ప్రధాన పరీక్షలకు 3 గంటలు ఉంటే science, physical science, biological science వేరువేరుగా నిర్వహిస్తున్నారు కాబట్టి దానికి ఒక 1.5 hour and 1.5 hour, ఆ రెండు కలిపితే సైన్స్ మొత్తానికి 3 అవర్స్ అవుతుంది. ఎందుకంటే సైన్స్ను ఒక సబ్జెక్టుగానే పరిగణిస్తున్నారు, ఎగ్జామ్ మాత్రము ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ వేరువేరుగా నిర్వహిస్తున్నారు కాబట్టి సో దానికి ఆ విధంగా వేరు వేరు రోజుల్లో 1.5 hour 1.5 అవర్లో ఆ ఎగ్జామ్ నిర్వహించడం అనేది జరుగుతుంది.